ఫ్రెండ్స్, కాంపిటీషన్ అండ్ కంపారిజన్ ఈ రెండు చాలా డేంజరస్ అని మీకు తెలుసా? చాలా చాలా డేంజరస్, చాలా రిస్కీ కూడా. మీరు ఏ గోల్ అయినా అచీవ్ అవ్వాలనుకుంటే don't compare with others. అసలు మీకు కంపారిజనే లేదనుకోండి. అసలు నేను చెప్పేది ఒక పాయింట్ మీరు గనుక గమనిస్తే మీకు కంపారిజనే లేదు, మీరు అంత అక్కడున్నారు, మిమ్మల్ని ఎవరు కంపేర్ చేయగలరు, మీతో ఎవరు కంపీట్ చేయగలరు అలా అనుకోవాలి. కానీ వేరే వాళ్ళు ఎంతో నెగటివ్, అసలు అవసరమేముంది కాంపిటీషన్ చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా చూసి మీరు అవ్వండి, ఇన్స్పైర్ అవ్వండి, మోటివేట్ అవ్వండి, కంపీట్ చేయకండి ఎవరితోనూ. మీకు కాంపిటీషనే లేదని అనుకోండి, ఎంతవరకు వెళ్తారంటే ఎంత దూరమైనా వెళ్తారు వాళ్ళు. వాళ్ళని నాశనం చేసేసి నేను పైకి రావాలనుకుంటారు చూసారా. వాళ్ళకి అసలు ఏమి ఇప్పుడు మనం పైకి వస్తున్నట్టే ఉంటుంది వాళ్ళకి, ఏదో ఇప్పుడు నేనేదో పొందుతున్నాను అనిపిస్తుంది. కానీ వాళ్ళు అనుకోవాలి, వాళ్ళు ఇన్స్పిరేషన్గా ఉండాలి, జస్ట్ that అంతే. ఆ మూమెంట్ అలా తీసుకుని మీరు దాని మీద పని చేయాలి. కానీ ఎల్లప్పుడూ వాళ్ళని తలుచుకుంటూ కంపేర్ చేస్తూ వాడు ఎంత పైకి దిగుతున్నాడు మళ్ళీ ఇంకో స్టెప్ ఎదక, నో, అప్పుడు మీరు దిగిపోతారు. This is the secret. అసలు ఎప్పుడు వేరే వాళ్ళ ఎనర్జీలోకి వెళ్ళొద్దు. The secret behind the successful people who are in that place is వాళ్ళు ఎప్పుడు తమను తాము పైకి చూసుకుంటారు. కంపీట్ చేస్తూ చేస్తూ ఎంత దూరం వెళ్ళి మనం నాశనం అయిపోతున్నామని కూడా విషయం వాళ్ళకి తెలియదు. అంత దూరం వెళ్తూ నేనేదో గెలుస్తున్నాను ఫీలింగ్లో ఉంటుంటారు, నేను గెలిచిపోతున్నాను, mad, they are mad. Because వేరే వాళ్ళ ఎనర్జీలోకి మనం వెళ్ళామంటే ఏం జరుగుతుంది తెలుసా? అప్పుడు మన సక్సెస్ని మనం వేరే వాళ్ళ ఎనర్జీలోకి మనం దూరం. అసలు how to be successful is the secret behind is మనం మన ఎనర్జీలో ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఇన్నోసెంట్గా ఉంటారు. సక్సెస్ కంపీట్ చేయని వాళ్ళు, కంపారిజన్ చేయకుండా, they are very innocent people. They don't touch, వేరే వాళ్ళ ఎనర్జీలోకి దూరరు. They don't touch, they don't interfere in another's energy. కొంతమంది నేను చూస్తున్నాను కదా, వాళ్ళని ఎంత దూరమైనా వెళ్ళి నాశనం చేసి నేను పైకి రావాలి కంపేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు దిగిపోవాలి కింద మెట్టుకి, నేను పైకి రావాలంటే అలా అంటే వాళ్ళు దిగిన మెట్టు మీద నుంచి నువ్వు ఎక్కుతావా, నువ్వు గెలుస్తావా? నేనా? అస్సలు అలా గెలుపు ఉండదండి, ఎప్పటికీ ఉండదు, డౌన్ఫాలే ఉంటుంది. ఎప్పుడు బాగా అర్థం చేసుకోండి. వేరే వాళ్ళని అసలు ధ్యాస కూడా మన మైండ్లో కూడా వాళ్ళని రానివ్వకూడదు. వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకోండి. అది మీ ఎనిమే అయినా కావచ్చు, మీ శత్రువైనా కావచ్చు, take that inspiration from them, అంతే. మర్చిపోయండి, ఆ తర్వాత మర్చిపోండి. మీ ఎనర్జీలోకి వాళ్ళు ఎప్పటికీ రాకూడదు. ఇది అర్థం చేసుకోకుండా మీరు మోసం చేసి పైకి వచ్చారని అనుకుంటూ ఉంటారు, ఏదో మీరేదో మోసం చేసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు.
అసలు ఎలా ఉంటుందంటే, వేరే వాళ్ళ ఎనర్జీలోకి వెళ్ళాము అంటే మన టైం వేస్ట్ అండి. It's waste of time, waste of energy, waste of time, waste of energy, waste of everything. మీ పని మీరు ఎలా చేసుకోగలుగుతారు చెప్పండి? You have no time for anything. వాళ్ళ గురించి ఆలోచించే టైమే ఉండకూడదు మీ దగ్గర, అంత బిజీ అయిపోండి మీరు. ఓకే ఫ్రెండ్స్, వేరే వాళ్ళకి ఏమని చేస్తుంటారంటే, వేరే వాళ్ళు మీతో కంపేర్ చేసుకునే విధంగా వాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు మీతో కంపేర్ చేయాలని, ఇంకా వాళ్ళే కాకుండా వేరే వాళ్ళని కూడా కాంపిటీషన్లోకి దించుతారు మిమ్మల్ని, మీతోటి వాళ్ళకే తెలియకుండా ఇలా చేస్తూ ఉంటారనమాట. అసలు వాళ్ళు ఇంకో మూడో వ్యక్తికి ఏం తెలుసండి, మీరు మిమ్మల్ని కంపీట్ చేస్తుంది ఎవరి వలన ఏంటి అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియదు. అలా కాంపిటీషన్లోకి దింపుతారు. పిచ్చి కాంపిటీషన్లు అంటే ఒక మ్యాడ్ అనమాట. ఎబిలిటీస్ ఏంటి, వాళ్ళు చేసే పని ఏంటి, మీరు చేసే పని ఏంటి, మీ ఏజ్ ఎంత, అది కూడా తెలియకుండా కాంపిటీషన్కి దింపుతారు. నువ్వు పైకి రావాలి ముందని ఎలాంటి పిచ్చి కాంపిటీషన్ అంటే, నేను ఎలాంటి ఫ్యామిలీస్ చూసానంటే చెప్తున్నాను మీకు, వాళ్ళతో కంపీట్ చేయాలి, వాళ్ళతో కాంపిటీషన్ పోటీ పడాలి. ఎలాంటి పోటీ పడాలంటే వాళ్ళు చేసే పని ఏంటండి, వాళ్ళు పోటీకి అసలు సరిపోరు కదా. ఒకవేళ పిల్లల్ని చూసుకుందాం అనుకున్నాం, పిల్లలకి మనం ఏం నేర్పిస్తాము? ఎవరితో కాంపిటీషన్ ఉండాలి, ఎవరితో కాంపిటీషన్ ఉండాలి చెప్పండి? చిల్డ్రన్, చిన్న పిల్లలు కాంపిటీషను వాళ్ళ తగిన ఏజ్ వాళ్ళతో ఉండాలి. ఏజ్ తీసేద్దాం ఇక్కడ, అసలు సంబంధమే లేకుండా మనము ఎట్లా పడితే అట్లా కాంపిటీషన్ పోటీ పడుతూ ఉంటాం అన్నమాట. అసలు వాళ్ళ సబ్జెక్టే లేదు, వాళ్ళతో సంబంధమే లేకుండా పోటీ పడుతూ ఉంటారు. అసలు పిచ్చి అనిపిస్తుంది వాళ్ళని చూస్తే, సో పిటి. అసలు యూనివర్స్ ఎలా పనిచేస్తుంది చెప్పండి? మనం వేరే వాళ్ళ ఎనర్జీలోకి వెళ్తే అసలు ఏమీ పని చేయదు, అది గుర్తుపెట్టుకోండి. మన ఎనర్జీలో మనం ఉండాలి. ఇన్స్పిరేషన్ తీసుకోండి, మోటివేషన్ తీసుకోండి. మూడో వ్యక్తికి కూడా మనం కాంపిటీషన్లో దించుతాం, పోటీలోకి దించుతాం. ఎందుకని పోటీలోకి దించుతున్నారు వాళ్ళని వీళ్ళని? మొత్తం ఫ్యామిలీ దింపేయండి పోటీ, సర్వనాశనం అయిపోతారు. మీ సెల్ఫిష్ రీజన్స్ కోసం వేరే వాళ్ళని పోటీలోకి దించొద్దు. ఎలా పోటీ పడతారంటే, కంపీట్ చేసినా చేయకపోయినా మనమే గెలుస్తాం. మీరే, నేనే గెలుస్తాను, మీరే గెలుస్తారు, నేను గెలుస్తాను అని మీరు అనుకోండి. మీ గెలుపు ఎక్కడ ఉంటుంది తెలుసా? వేరే వాడితో పోటీ పడకుండా, నాకు పోటీ లేదని, నా సమానం ఎవరు లేరు అనుకోండి, అలా అనుకుంటేనే మీరు గెలుస్తారు, చెప్తున్నాను నేను మీకు. Okay friends, don't compare even with పెద్ద ఎమ్మెల్యేతో కంపేర్ చేసుకోలేము, పెద్ద పెద్దవాళ్ళతో కంపేర్ చేసుకోలేము. మనం ఎప్పుడు కంపేర్ చేసుకోలేని, అసలు కంపారిజనే లేకపోతే కంపారిజన్ ఎందుకండి? కంపేరే లేదు కదా, వేరే వాళ్ళతో కంపారిజన్ మనకి లేదు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అందుకే ఎవడు దింపినా కంపారిజన్లో కానీ, ఎవడు ఏమన్నా కంపేర్ చేసినా, మిమ్మల్ని కాంపీట్ చేసినా కానీ పోటీలోకి దిక్కండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.